మద్దతుగా ప్రచారం చేస్తాడు
ఎస్
సిర్పూర్ నియోజకవర్గం.
ఎస్ అండి,
పెంచ్ పెంచుకల్
మాజీ ఎమ్మెల్యే గారు వారు ఒక్కటే చెప్పారు. వారు చెప్పినటువంటి నేపథ్యం ఒకటే. సిర్పూర్ నియోజకవర్గం కాగజ్ నగర్ లోపల ఎవ్రీ డే ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం అంబల్ రూపంలో ఉంటుంది. అంటే సామాజిక సేవ చేస్తున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే సామాజిక సేవ చేసినటువంటి ఇంకొక వ్యక్తి యొక్క గౌరవం, గుర్తింపు, ఆ సిగ్నిఫికెన్స్, ఆ రికగ్నిషన్ అనేది ఉంటుంది. సో గతం నుంచి ప్రస్తుతం రెండు వేల ఎనిమిది లోపల నాకు ఉద్యోగం వచ్చింది జూనియర్ లెక్చరర్గా. రెండు వేల ఎనిమిది నుంచి నా ఉద్యోగానికి రాజీనామా చేసే వరకు సుమారుగా పదిహేను సంవత్సరాలు నాకు వచ్చేటువంటి ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నా. ఆ కాంట్రిబ్యూషన్ గుర్తించినటువంటి వ్యక్తి కోనేరు కోనప్ప గారు. ఈ నార్త్ తెలంగాణ లోపల నేను ఉచితంగా పుస్తకాలు పంపించినటువంటి లైబ్రరీ లేదు, నేను ఉచితంగా క్లాసెస్ చెప్పినటువంటి నిరుద్యోగి ఈ నార్త్ తెలంగాణలో లేడు. కాబట్టి ఆ కాంట్రిబ్యూషన్ను కోనప్ప గారు గుర్తించి నాకు వారే స్వయంగా కాల్ చేసి, నీలాంటి వాళ్ళు కూడా రాజకీయంలో లేకపోతే, నీలాంటి వాళ్ళను కూడా గెలిపించుకోకపోతే అసలు ఈ రాజకీయాల వేస్ట్ అని చెప్పేసి మాట వారు మాట్లాడారు. మీడియా పక్షాన వారికి నా తరఫు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ఓటు ఎందుకు వేయాలంటే వన్ వర్డ్ ఆన్సర్ ఏం చెప్తారన్న?
ఓటు ఎందుకు వేయాలి? జనరల్గా మీరు ఎమ్మెల్యేలకు వేస్తారు, ఎంపీలకు వేస్తారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్యలో ఒక వారధిగా ఉండాలి. ఆ వారధిగా ఉండడం కోసం ప్రసన్న హరికృష్ణ వచ్చిండు. ఆ వారధి వారధిని దయచేసి మీ ఓటుతో కట్టండి, ఆ బ్రిడ్జ్ని కట్టండి. ఆ బ్రిడ్జ్ని కడితే ఎంత స్ట్రాంగ్గా పనిచేస్తుందో బ్రిడ్జు మీరు భవిష్యత్తులో చూస్తారు.
మరి టీచర్స్గా మీ దాంట్లో నుంచి
నిజామాబాద్ నుంచి పట్టభద్రుల రెస్పాన్స్ ఎట్లా ఉందన్న నిజామాబాద్?
హ్యూజ్ రెస్పాన్స్ అండి, హ్యూజ్ రెస్పాన్స్. ఈరోజు మార్నింగ్, నిన్న నైట్ వచ్చాము, ఈరోజు మార్నింగ్ వాకర్స్తో మనకు కంటేశ్వర్ పాలిటెక్నిక్ గ్రౌండ్ లోపల మార్నింగ్ వాకర్స్తో మేము మీట్ అయ్యాం. సో మీట్ అవుతా ఉంటే జనరల్గా మనం ప్రతి వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకుంటూ మనకు సంబంధించినటువంటి ఫాంప్లెట్ ఇచ్చినప్పుడు నేను వెళ్ళగానే అసలు నాకు అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. నాకు I was shocked. అవసరం లేదు అనేటువంటి పదం వచ్చింది అంటే నేను నచ్చకనా అని చెప్పేసి, ఎందుకు సార్ ఎందుకు అని అంటే, ఆల్రెడీ నీ గురించి తెలుసు నాకు, నువ్వు ఫాంప్లెట్ ఇచ్చి నీ విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకో, వేరే వాళ్ళని కలువు అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యం నేను చూశాను.
సార్, విద్యారంగం నుంచే ఆల్ పర్సన్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, అంటే మీ సేమ్ ఫీల్డ్ నుంచే దాని దాని మీద దాని మీద మీ కామెంట్ ఏంటి అసలు?
That is absolutely incorrect sir, because he's a corporate man. Prasanna Harikrishna is a common man. ఒక కామన్ మ్యాన్కి కార్పొరేట్ శక్తికి నడుస్తున్నటువంటి యుద్ధం ఇది.
ఇక్కడ విద్యా వ్యవస్థ, విద్యారంగం చాలా విభిన్న కోణాల లోపల మనం చూడాల్సినటువంటి అవసరం అవసరం ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే వాస్తవానికి ప్రభుత్వం ప్రభుత్వ విద్యా సంస్థలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతను ప్రభుత్వం కలిగి ఉంటుంది. అలాంటి ప్రభుత్వం, అలాంటి పార్టీ, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ కార్పొరేట్ శక్తికి టికెట్ ఇచ్చింది అంటే ప్రభుత్వ వ్యవస్థలు మొత్తం నువ్వు నిర్వీర్యం చేయి, ప్రభుత్వ వ్యవస్థలను నాశనం చేయి అని చెప్పేసి చెప్పకనే చెప్పినట్టు దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు లెక్క. ఈరోజు ఇక్కడ బోధన లోపల పాపం చిన్న చితక స్కూల్స్ పెట్టుకొని అప్పులు సొప్పులు చేసి ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ మండల స్థాయిలోనో లేదా డివిజన్ స్థాయిలోనో పెట్టుకునేటువంటి నేపథ్యం ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా చాలామంది ఉన్నారు.
బడ్జెట్ స్కూల్స్
బడ్జెట్ స్కూల్స్ వాళ్ళు ఒక రెండు మూడు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు బాగా కష్టపడి దాన్ని డెవలప్ చేస్తూ ఉంటారు. డెవలప్ చేసిన తర్వాత గద్ద వచ్చి కోడి పిల్లని ఎత్తుకపోయినప్పుడు ఎలాంటి పరిస్థితి అయితే ఉంటుందో ఫ్యూచర్ లోపల అలాంటి పరిస్థితి ఉండబోతుంది. ఆ స్కూల్ పక్కకు వచ్చి ఆల్ఫోర్స్ అనేటువంటి పేరుతో ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేసి అన్ని వైపు నుంచి ఆల్ఫోర్స్ చేస్తే బడ్జెట్ స్కూల్స్ పరిస్థితి ఏందండి? విద్య అందరికీ అందాలి కదా. అది ప్రభుత్వ విద్యా సంస్థల మా ద్వారా మాత్రమే అందదు, ప్రైవేట్ రోల్ కూడా ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న స్కూల్స్ బతకాలి, చిన్న చిన్న నిరుద్యోగులు పెట్టుకున్నటువంటి స్కూల్స్ బతకాలి. మరి ఇలాంటి కార్పొరేట్ శక్తులు వస్తే రేపు భవిష్యత్ తెలంగాణ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి.
సార్, నరేందర్ రెడ్డి కాంగ్రెస్ వ్యక్తి. నరేందర్ రెడ్డికి పది కోట్ల వ్యక్తిగతమైన అప్పు ఉంది. అలాగే ఆల్ ఫోర్స్ సంబంధించిన ట్రస్ట్కి ఒక పదిహేను కోట్ల అప్పు ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అది వారి వ్యక్తిగతం అండి.
ఇంటర్వ్యూలలో చెప్తున్నాడు ఆయన.
ఆ, ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు కదా ఇదే విషయం.
అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఇంటర్వ్యూలలో ఆయన చెప్తున్నాడు,
ఎవరు ఏమని అప్పుందనా?
ఎమ్మెల్సీ ప్రశ్న, నాకు ఇంత
పది కోట్లు వ్యక్తిగతంగా అప్పు ఉంది, ఏదైతే ఆల్ఫోర్స్ ట్రస్ట్కు పదిహేను కోట్లు ఉంది, అంటే నేను ప్రజాసేవనే చేస్తున్నా,
నాకు కూడా.
నేను ఏం సంపాదించలేదు అని.
నిరుద్యోగులకు బాసట నిలుస్తున్నా.
ప్రజాసేవ, ప్రజాసేవ ఈ ఇక్కడ నుంచి మీ అందరినీ కూడా మీ మీ మీడియా ద్వారా వారికి నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా. సమాజం లోపల గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఆయన చెప్పాడు కదా, మొన్న ఇంటర్వ్యూలో మా వాళ్ళు ఒకటి క్లిప్ పంపించారు. My age is fifty four, I have established fifty four institutions అని చెప్పేసి, నా వయస్సు యాభై నాలుగు, నేను యాభై నాలుగు సంస్థలను ఏర్పాటు చేసిన అని చెప్పి చెప్పిండు. అయితే నేను అడుగుతున్నా, ఆ యాభై నాలుగు సంస్థలు ఏమైనా స్వచ్ఛంద సంస్థలా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఏమైనా సేవ చేయడం కోసం పెట్టిన సంస్థలా? మరి యాభై నాలుగు సంస్థలు ఏర్పాటు చేసినటువంటి మీకు పది కోట్ల అప్పు, పదిహేను కోట్ల అప్పు ఏ విధంగా ఉంటుందో నాకైతే అర్థం కాలే. మరి అది మీరే తెలవాలి, మీకే తెలవాలి.